మేము శాంతి కాముకులం, మేము దేవుని వాక్యములు మాత్రమే ప్రచారం చేసుకుంటూ ఉంటాం, మేము విగ్రహారాధనను వ్యతిరేకించం, మేము హిందూ దేవీ దేవతల్ని దూషించం, మేము చాలా శుద్ధపూసలం అని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు క్రిస్టియానిటీ తరఫున. కొంతమంది వాళ్ళకి ఈ వార్త అంకితం. కాస్త ఆలస్యంగా వెలుగులోకి వచ్చినటువంటి వీడియో. ఈ నెల ఆరున సాయంత్రం శ్రీరామనవమి శోభాయాత్రలో ఉద్రిక్త వాతావరణం. చేబ్రోలులోని గాలిగోపురం నుండి బయలుదేరినటువంటి శోభాయాత్ర ముట్లూరు రోడ్డులోని చిలిపాలెం దగ్గరకు చేరుకోగానే కొంతమంది క్రైస్తవులు శోభాయాత్రను అడ్డుకున్నారు. కర్రలతో దాడి చేసేందుకు ప్రయత్నించారు. అక్కడే ఉన్న పోలీసులు ఇరు వర్గాలను శాంతింపజేశారు లేదా అడ్డుకున్నారు. ఈ వార్త బయటికి రాలేదే. బయటకు వచ్చినా ఏమీ జరగదు. జనాలు హిందువులకి ఇది అలవాటైపోయిన విషయమే. కానీ శోభాయాత్రను ఎందుకు అడ్డుకున్నారు? ఎందుకు జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు? ఇది ఈ భారతదేశంలో హిందువులకు ఉన్నటువంటి స్వేచ్ఛ. మళ్ళీ నోరు తెరిస్తే సమానత్వము, మత సామరస్యము అని మనం మాట్లాడుతాం. జరుగుతుంది ఇది.